నంది విగ్రహాలు పగలగొట్టి శివలింగాన్ని మూడు ముక్కలుగా ధ్వంసం చేసి ఆలయ గర్భగుడిలో తవ్వకాలు జరిపి బంగారం కోసం ఇంత దారుణానికి ఒడికట్టారు. ఈ ఆలయం ధ్వంసం చేయకుంటే బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివలింగం దర్శించుకునే వాళ్ళం. కంపచెట్లు కమ్మేసి శిథిలావస్థకు చేరుకున్న పురాతన శివాలయం, పూర్వకాలంలో రాజులు కట్టించిన పూర్తి రాతి నిర్మాణం. ఈ ఆలయం ఎలా ఉందో చూద్దాం రండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్కి సమీపంలో ఉన్న బ్రహ్మసూత్రం కలిగిన పురాతన శివాలయం అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయం మనం వెళ్తున్న రోడ్ నుంచి చూస్తే మనకు కనిపించదు. ఆలయం ఇక్కడ ఉందని చాలా వరకు ఎవరికైతే తెలియదు. పూర్తిగా రైతు పొలాల్లో ఉంటుంది. దాదాపుగా ఈ ఆలయం శిథిలావస్థకైతే చేరుకుంది. ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ నుంచి చాలా లోపలికి వచ్చినా కానీ అయినా సరే ఆలయం అయితే కనిపించలేదు. ఈ ఆలయం చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది. ఒక కంప చెట్టు పూర్తిగా ఈ ఆలయాన్ని కమ్మేసింది. మనం అక్కడ చూడవచ్చు. ఆలయ సమీపంలో చుట్టుపక్కల గమనించినట్లయితే రైతుల పొలాల్లో ఇలా శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు అయితే పడి ఉన్నాయి. ఈ ఆలయం చూసుకున్నట్లయితే పూర్తిగా ఒక కంప చెట్లు కమ్మేసి పురాతన నిర్మాణం అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. మనం చూడవచ్చు, ఒక కంప చెట్టు పూర్తిగా ఆలయాన్ని కమ్మేసింది. పూర్తిగా చెట్లు కూడా ఆలయం లోపలికి అయితే వెళ్ళాయి. మనం గమనించినట్లయితే చూడండి, శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆల్రెడీ నిర్మాణాలు అయితే పడిపోయి ఉన్నాయి. ఈ ఆలయం గమనించినట్లయితే ఆలయం ఏ శతాబ్దంలో నిర్మించారు అటువంటి విషయాలు ఇక్కడ ఉన్న రైతులను తెలుసుకున్న విధంగా వాళ్ళ తాతల కాలం నాటిదని చెప్తూ ఉన్నారు. ఇక్కడ పురాతనమైన కోనేరు ఉండేదని, కాలక్రమేణా ఆ కోనేరు పూర్తిగా ఆనవాలు లేకుండా పోయిందని చెప్తూ ఉన్నారు. పూర్వం చాలా వరకు కాకతీయ రాజులు మరియు వారి సామంతరాజులు ఇలాంటి రాతితో కూడిన దేవాలయాలు శివభక్తితో నిర్మించారని దాదాపుగా 18వ శతాబ్దంలో నాటిదని నేనైతే అనుకుంటున్నాను. కానీ అప్పట్లో రాజులు చాలా ఏళ్ళు కష్టపడి నిర్మించిన ఆలయం ఇప్పుడు ఎలా ఉందో చూడండి. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఆలయం లోపలికి వెళ్లే ముందు మండపం చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. కొన్ని నిర్మాణాలు అయితే మండపం యొక్క నిర్మాణాలు కింద పడి ఉన్నాయి. చాలా అద్భుతంగా ఆ రోజుల్లో నిర్మించిన ఆలయం పూర్తిగా కంప చెట్లు లోపలికి వచ్చాయి చూడండి. కంప చెట్ల వేర్లు ఈ ఆలయాన్ని పూర్తిగా చీలుస్తూ ఆలయాన్ని శిథిలావస్థకు చేరుస్తున్నాయి. రైతుల పొలాల్లో ఎవ్వరికి కనిపించకుండా, ఆదరణ లేకుండా ఈ ఆలయం అయితే కనుమరుగైపోతూ ఉంది. మనం ఇక్కడ చూడవచ్చు, చాలా అద్భుతంగా నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజుల్లో రాజులు నిర్మించిన ఆలయాల్లో రేపటి తరాల వారికి ఏదో ఒక సందేశము మరియు రహస్యం దాచి ఉంచారు. అందుకని ఇటువంటి ఆలయాలు టార్గెట్గా చేసుకొని పూర్వము తుగ్లకుల పాలనలో ఆలయాలను పూర్తిగా ధ్వంసం చేశారు. ఇటువంటి ఆలయాలు తెలంగాణలో చాలా వరకు అయితే ఉన్నాయి. మనం చూడవచ్చు ఆలయ గర్భగుడి. ఆలయం ఎదురుగా జయ విజయులు దర్శనమైతే చేసుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహాలను మనం చూడవచ్చు, ఎలా ధ్వంసం చేశారు. పూర్తిగా రూపురేఖలు లేకుండా తలా మొండెం వేరు చేశారు చూడండి. ఎంతో అద్భుతంగా శిల్పకళతో కూడిన నంది విగ్రహాలను పూర్తిగా ధ్వంసమైతే చేశారు. ఫ్రెండ్స్, ఇక గర్భగుడి పరిస్థితి ఎలా ఉందో లోపలికి వెళ్ళైతే చూద్దాము. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూడవచ్చు, ఆలయం యొక్క నిర్మాణాలు పడిపోయి ఉన్నాయి. కంపచెట్ల వేర్లు లోపలికి వచ్చి ఆలయాన్ని చీల్స్తూ ఉన్నాయి. మనం చూడవచ్చు, పూర్తిగా ఆలయం యొక్క పరిస్థితి దారుణంగా ఉంది. ఆలయ గర్భగుడి లోపలికి వెళ్ళి చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఈ ఆలయ గర్భగుడిలో బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అయితే దర్శనమిచ్చింది.
చూడండి, గుప్త నిధుల కోసం శివలింగంనే మూడు ముక్కలుగా చేసి ఆలయ గర్భగుడిని పూర్తిగా ధ్వంసమైతే చేశారు. ఇలాంటి ఆలయాలు రేపటి తరాల వారికి అందించే విధంగా ఉండాలి, కానీ బంగారు నిధుల కోసం, బంగారు నగల కోసం ధ్వంసం చేస్తున్నారు. మీరేమన్నా 100 ఏండ్లు బతుకుతారా? డబ్బు దోచుకొని, బంగారం దోచుకొని ఎన్ని సంవత్సరాలు బతుకుతారు? ఇలాంటి ఆలయాలను ధ్వంసం చేయడం కంటే కాపాడుకోవడం మంచిది. ఇప్పటికైనా మేల్కోండి. చాలా అద్భుతమైన నిర్మాణాలు ఇప్పుడు కట్టాలంటే చాలా ఏండ్లు పడుతుంది. ఆ రోజుల్లో 50 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఇలా కష్టపడి కట్టుకున్న ఆలయాల పరిస్థితి ఇలా ఉంది. చాలా ఆలయాలు ఇలాగే మారుతున్నాయి. ఇప్పటికైనా మారండి. ఫ్రెండ్స్, చూసారుగా కనుమరుగైపోతున్న పురాతన నిర్మాణాలు, పురాతన ఆలయాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.